హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చికెన్ బిర్యానీ, హైదరాబాదు ధమ్ బిర్యానీ పెట్టే విధానానికి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావలసిన పదార్థాలు: ముప్పావు కిలో చికెన్ అండి, కొంచెం పెద్ద ముక్కలుగా కొట్టించింది. అదేవిధంగా ముప్పావు కిలో బియ్యం 750 గ్రాములు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పొడవుగా తరుక్కున్న ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను నేను, ఒక 8 పచ్చిమిర్చి, ఇంట్లో ఉన్నాయి కదా అని ఒక బఠానీ, 2 ముదిరిన చిక్కుడు గింజలు ఉంటే అవి కూడా తీసుకున్నానండి మా పెరటి గార్డెన్లోవి. వంటకు సరిపడగా వంట నూనె ఏదైనా మనం వాడే ఆయిల్, తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, అదేవిధంగా ధనియాలు, జీలకర్ర, గసగసాలు కూడా నేను మిక్సీ పట్టుకున్నానండి. ఒక స్పూను నిమ్మరసం, 2 స్పూన్లు పెరుగు. తాలింపులోకి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఆకు, షాజీరా అండి, ఒక స్పూను షాజీరా. బిర్యానీ ఆకులు మన టేస్టు ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. తర్వాత ఇవి జాజి పువ్వు అంటారు కదా, మొగ్గలు, జాజి మొగ్గలు అంటారు, అవి ఒక 3 తీసుకున్నాను నేను. ఒక 10 మిరియం గింజలు. ఇంకా రుచికి సరిపడగా ఉప్పు చూసుకునే వేసుకోవాలండి, మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటాము. ముందు ఇప్పుడు ఈ చికెన్ని కొంచెం ఊరబెడదామన్నమాట. ముందుగా ఈ చికెన్లోకి మనకి మనం వాడుకునే దాన్ని బట్టి, రుచికి సరిపడగా మనం తినేదాన్ని బట్టి కారం, పసుపు, బిర్యానీ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏదైనా కూడా వాడుకోవచ్చండి, పెద్ద డిఫరెన్స్ రాదు నాకు తెలిసి. అదేవిధంగా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాలు, జీలకర్ర, ధనియాలు వేసి పెట్టుకున్న పేస్ట్, అల్లం వెల్లుల్లి వేసిన పేస్టు, ఒక 2 స్పూన్లు పెరుగు, నిమ్మరసం, చివరిగా రుచికి సరిపడగా ఉప్పు అండి. ఉప్పు మర్చిపోయామనుకోండి మళ్ళీ తర్వాత అంతగా పట్టదు, అందువల్ల ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా మూత పెట్టేసి ఆపేస్తామండి. హాఫ్ అన్ అవర్ మగ్గిన తర్వాత ఆ యొక్క చికెన్ ఏదైతే మసాలాలో అన్నీ చేర్చామో ఆ చికెన్ని స్టవ్ మీద పెట్టి సన్నటి సెగ మీద వితౌట్ వాటర్ మగ్గనివ్వాలండి. కళాయికి కూడా ఎక్కువ ఆయిల్ రాయకూడదు, ఎక్కువ ఆయిల్ పోయక్కర్లేదు. జస్ట్ ఆయిల్ అంటుకోకుండా స్ప్రెడ్ చేసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ రాస్తే చాలు. ఎందుకంటే చికెన్లో ఆయిల్ ఉంటుంది, That spicy food కొంచెం సమ్మర్ సీజన్ కదా, అందువల్ల తగ్గిస్తే మంచిదన్నమాట. ఇప్పుడు దీన్ని ఇట్లా మగ్గనిద్దామండి మూత పెట్టి. సౌండ్ వస్తుంది కదా, దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు మగ్గనిద్దాం. ఇట్లా మగ్గుతున్నప్పుడు దీంట్లోంచి వాటర్ వచ్చేస్తూ ఉంటుందండి బయటికి. ఆ స్టీమ్ మీద అట్లానే అదే కుక్ అయిపోతుంది అనమాట. వాటర్ అంతా బయటకు వచ్చి ఆ విధంగా అది చికెను అట్లా కుక్ అయ్యేటప్పుడే మనం వేరే గిన్నెలో కావలసిన ఆయిల్ తీసుకొని, ఎందుకంటే గీ ముందు నుంచి వేస్తే మంచిది కాదటండి, గీ వేసి ఉడకబెట్టొద్దు అని చెప్తూ ఉంటారు కదా, అందువల్ల నేను రైస్ బ్రైన్ ఆయిలే వాడానండి. దీంట్లో 2 స్పూన్లే తీసుకున్నా. లాస్ట్లో ఆయిల్ ఎలాగూ సరిపోదు కనుక ఒక స్పూన్లు, 1-2 స్పూన్లు ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ చేరుస్తాను అనమాట. అంతా కుక్ అయిన తర్వాత ఇప్పుడు నూనె వేడెక్కుతుంది కదా, దీంట్లో మనం ఏవైతే మసాలా దినుసులు పెట్టుకున్నామో అవి వేసేయాలండి. నూనె వేడెక్కితే మాడిపోతాయి అన్నమాట. కొంచెం హీట్ అవ్వగానే పెట్టేయాలి. ఒకవేళ ఆయిల్ బాగా వేడైందని అనుమానం ఉందనుకోండి, ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది, ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసినప్పుడు ఈ ఆయిల్ ఎక్కువగా అధికంగా ఉన్న వేడిని తీసేసుకుంటుంది. ఈ డ్రైడ్ మసాలా మాడిపోకుండా మనకి హెల్ప్ అవుతుంది అనమాట అది. ఇప్పుడు ఇవి డ్రైడ్ మసాలా ఉన్నాయి కదా, దాసెక్క, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా వెంట వెంటనే వేసేయాలండి. లేదంటే అవి తొందరగా మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ తేడా వస్తుంది, చూడడానికి కూడా బాగుండదు. చూడడం కంటే మెయిన్ టేస్టు ముఖ్యం కదండి, హెల్త్ కూడాను. ఏదైనా మాడిన పదార్థాలు తింటే లివర్ మీద ప్రాబ్లం వస్తుందని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆనియన్ కూడా వేసేసానండి. ఎక్కువ టైం గ్యాప్ రాకూడదు అన్నమాట మసాలాకి ఆనియన్కి. ఆయిల్ కూడా హాఫ్ బాయిల్ అయినాక వేసేయాలి ఈ మసాలా, ఎందుకంటే చేదు వస్తుంది. ఈ ఆనియన్ దీంట్లో కొందరు కావాలంటే టమాటో వేసుకుంటారండి. నేను చికెన్ బిర్యానీలో అయితే టమాటో తక్కువగా వాడడం తక్కువ, అసలు లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే చికెనే కొంచెం తీపి టేస్ట్ ఉంటుందని ఫీల్ అవుతారు మా వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ దీనికి మూత పెట్టేద్దాం. పక్క స్టవ్ మీద చికెన్ కూడా తయారైపోతుంది. ఇదిగోండి ఆనియన్ ఫ్రై అయిపోయాయి దాదాపుగా. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఆనియన్ మరీ బ్రౌనిష్గా రావక్కర్లేదండి, కొంచెం పచ్చిగా ఉన్నా కూడా సరిపోతుంది. కానీ ఇక్కడ నాకు బాగానే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసి ఒకసారి వీటిని కూడా కొంచెం వేయించుకుందాం.
ఈ విధంగా రైస్ కొంచెం వేడెక్కితే సరిపోతుందండి. ఆ మసాలా ఈ రైస్కి పట్టే విధంగా పైకి కిందకి చేసి రైసు అక్కడక్కడ కొన్ని గింజలు చూసారా తెల్లగా కనిపిస్తున్నాయి, అంటే ఇవి వేగాయి అన్నమాట. నెయ్యిలో నూనెలో వేగాయి మసాలాలో. కొన్ని తెల్లగా ఉన్నాయి, కొన్ని నూనె కలరులో ఉన్నాయి నానినట్లుగా. ఇప్పుడు రైస్ సరిగా మసాలాలో వేగిపోయిందండి. కొందరైతే దీన్ని రైస్ కడిగి వేస్తారు. నేనైతే శుభ్రపరిచి బియ్యాన్ని అట్లా డ్రైగానే వేయడం నాకు అలవాటు అనమాట. ఫస్ట్ నుంచి నాకు ఇదే బాగా అనిపిస్తుంది. అందువల్ల నేను ఇంకా బియ్యం కడగడం అర్ధగంట ముందు 10 నిమిషాల ముందు నానబెట్టడం ఉండదు. ఇప్పుడు 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను పావు గ్లాస్తో. దానికి 5 గ్లాసులు వాటర్ అండి. అంటే 3 వంతులు ఉడికిన తర్వాత దమ్ పెట్టాలన్నమాట. అప్పుడు కావాలంటే వాటర్ జల్లుకోవచ్చు. వాటర్ ఎక్కువయిందని తీసేస్తే మళ్ళీ అది సప్పగా అయిపోయే ప్రమాదం ఉందని ఇప్పుడు ఈ నీళ్లు పోసేద్దామండి. నీళ్లు పోసిన తర్వాత అప్పుడు చికెన్కి సరిపడగా సాల్ట్ వేసుకున్నాము. ఒకవేళ దాంట్లో ఏమన్నా ఎక్కువ అవుతుంది అంటే కొంచెం తక్కువగానే రైస్కి సరిపడిన దానికన్నా తక్కువగా వేసుకుంటే కూర దాంట్లో కలుపుకున్నప్పుడు మనకు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉండదన్నమాట. అందువల్ల చూసుకుని వేసుకోవాలండి సాల్ట్ ఎప్పుడు కూడా. ఇప్పుడు నేను 1 స్పూన్ వేస్తున్నాను. నిజానికి ఇక్కడ 1.5 స్పూన్ కావాల్సి వస్తుంది, కానీ దాంట్లో ఎక్కువైతే మళ్ళీ అది ఉప్పు కషమైపోయే ప్రమాదం ఉందని ఉప్పు కొంచెం తగ్గించి వేసాను అనమాట. ఇప్పుడు ఇది ఒక 3 వంతులు ఉడికే వరకు మళ్ళీ ఉడకనిద్దామండి. ఇదిగోండి అన్నం కొంచెం పలుకుగా తయారైపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని దమ్ పెట్టుకుంటాము. ఈ అన్నాన్ని ముందుగా వేరే గిన్నెలోకి మార్చుకోవడం కానీ ఈ గిన్నెలోనే దమ్ పెట్టుకోవచ్చు, లేదా కొత్త గిన్నెలో పెట్టుకోవచ్చు. నేను ఇదే గిన్నెలో పెట్టేస్తానండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి దీన్ని మారుస్తాను. ఇట్లా కొద్దిగా ఒక 1 ఇంచ్ వరకు రైస్ అడుగున వండిచ్చానండి ఈ గిన్నెలో. ఇప్పుడు దీంట్లో ఈ కర్రీ పరుచుకుంటామన్నమాట. లేయర్స్ మాదిరిగా ఒక రౌండ్ కర్రీ వేస్తాము, మళ్ళీ దానిపైన కొంచెం రైస్ వేస్తాము. అట్లా 3 లేయర్స్ వచ్చేలాగా పావు కిలో పావు కిలో కూర వచ్చే విధంగా, గ్లాసుడు గ్లాసుడు అన్నం వచ్చే విధంగా, ఈక్వల్గా వచ్చే విధంగా సెట్ చేసుకోవడమే. ఇదిగోండి 3 భాగాలుగా మార్చాను ఈ కూరని. 3 భాగాలుగా తీసుకొని దాంట్లో ఒక భాగం దీనిపైన పరిచాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ రైస్ లేయర్ లాగా వేస్తామన్నమాట. సున్నితంగా వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాస్మతి బియ్యం కదా, నూకలాగా ముక్కలు ముక్కలు అయిపోతాయి. అందువల్ల డెలికేట్గా ఇట్టే అవి ఉడికిపోతాయి కనుక ఇట్లా వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు చికెన్ దీనిపైన సర్దుదాం. ఇదిగోండి చికెన్ వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు రైస్ మళ్ళీ వేస్తాం అన్నమాట. రైస్ పైన మళ్ళీ చికెన్. ఇదిగోండి మూడోసారి చికెన్ వేసాము. ఫైనల్గా మిగిలిన రైస్ని దీని మీద పరిసేద్దాం. ఇదిగోండి ఫైనల్గా సర్దేసాను మొత్తం రైస్ అంతా. ఇప్పుడు సన్నటి సెగ పైన సిమ్లో ఎంత తక్కువ మంటతో ఎంత ఎక్కువసేపు వండితే అంత టేస్టీగా వస్తుందండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఇదే సన్నటి సెగ బాగా తక్కువ మంట మీద కాసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన వేడి వేడి చికెన్ బిర్యానీ. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా పెరుగు రెడీ చేశాను. ఆనియన్ విత్ కొత్తిమీర చిల్లీస్ వేసి ఇదిగోండి సలాడ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మన chicken biryani, yummy yummy chicken biryani తయారైపోయింది. అన్ని స్టెప్స్ మీకు చూపిస్తే లెంత్ అవుతుందని కొంచెం స్పీడ్గా చేశాను ఫ్రెండ్స్. వీలైతే 2 పార్ట్స్ చేసి అప్లోడ్ చేయవలసి వస్తుందేమో, ప్లీజ్ అర్థం చేసుకొని ఆదరించండి. నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మానిటైజేషన్కి నాకు హెల్ప్ చేయండి. Thank you. Please and comment on my recipes friends.